హల్లెలూయా. మనకెట్ట వాగ్దానం వచ్చింది దాన్ని బట్టి మనము నడుచుకోవాలి. నడిగితే ఏమొచ్చింది చెప్పండి? పూల బాట వచ్చింది. హల్లెలూయా. అంతేనా? హల్లెలూయా చెప్పండి. పూల బాట దేవుడు ఇస్తాడు. అంటే అడగటం వలన మనకు అన్నీ చెప్పండి ఇస్తాడు. అంతేనా? హల్లెలూయా చెప్పండి, ఇస్తాడు. ఇప్పుడు చాలామంది ఈ ఊర్లో చాలామంది కొందరు జాలి చూపెట్టారు. పాస్టర్ గారు జరిగిద్దో జరగదో, జనం కూడా రావట్లేదు, జాలి చూపెట్టారు. కానీ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు. హల్లెలూయా. అంటే కొందరు తెచ్చారు, కొందరు ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఎట్ట జరిగిద్ది ఏందా అని. కానీ ఏ రోజు కూడా ఏదైనా ఇల్లు కడతానికో దీనికో కానీ అడిగా కానీ ఇంట్లో ఫలాంది లేదు అన్నది, రైసుకు లేవు అన్నది ఎవరిని అడగల. ఎప్పుడు పాస్టర్ ఎవరింటికి పోయి బియ్యం కూడా ఎవరిని అడగల. ఏది లేకపోయినా కానీ మోకరించి ప్రార్థన చేసాం. దేవుడు మనకి ఎప్పుడైతే అలాగా ప్రార్థన చేసాం, ఒకటే చేసాం, దేవా ఎవరిని కూడా మేము బియ్యం అడగోదయ్యా, మాకు బియ్యం అయిపోయే కొంది అయిపోయే కొంది దేవుడు నువ్వు ఇవ్వాలయ్యా అంటే దేవుడు మమ్మల్ని బతికించింది కాక ఇంకొకరికి వాళ్ళు వాళ్ళు కూడా అట్లా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అన్నం పెడతానికి కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. అందరు సభ్యులు కొడదాం హల్లెలూయా. అంటే ఈ అవకాశం ఎవరు ఇచ్చారు చెప్పండి? దేవుడు. నమ్మట నీ వలనైతే నమ్మువారికి చెప్పండి. ఇప్పుడు అందరు పాస్టర్లు చూడండి, హాయిగా నిద్రపోతారు. నేను ఏ కొంచెం లేచి అందరి గురించి చేస్తా తెలుసా? హల్లెలూయా. అందరు అయ్యా బాగా చేస్తున్నావయ్యా అని అంటారు. కానీ ఎవరు మన చర్చికి ఏది కూడా ఇచ్చేవాడు కూడా అగపడేది కూడా ఉండదు. హల్లెలూయా. కానీ చేస్తున్నావు అంటే రేతులు ఏం చేస్తున్నావు, లేకపోతే ఎలాగ చేస్తున్నారంటే వానైనా వరదైనా అలాగా నేను ఆపనండి. ఎందుకు అలాగా? కారణం ఏంటంటే దేవుడు అంటాడు తిమోతి రాసిన పత్రికలో, నీ దేశం కోసం ఊరు కోసము ప్రార్థన చేయమన్నాడు. హల్లెలూయా. నువ్వు లేచి, అందుకే దేవుడు చెప్పాడు కాబట్టి ప్రార్థన చేయటం, ఏ కుంజాను ప్రార్థన చేయటం ఎప్పుడైతే నేను మొదలుపెట్టానో చెప్పండి, ఎవరు ఈ పైనా కానీ దేవుడు నాకు అన్ని ఇస్తూనే వచ్చాడు. అందరూ చప్పట్లు కొడదాం హల్లెలూయా. మీరు గమనించండి.